సుగుణమ్మ చింటూని ఇంటి నుండి బయటకు పంపేస్తానని మమ్మల్ని అందరినీ బయటకు పంపించావు కదా రోహిణి అని చెప్పేసి ప్రభావతి అయితే రోహిణి గురించి ఇంట్లో అందరి ముందు చెప్పేస్తుంది. ఇక బాలు అయితే రోహిణిని ఆడేసుకుంటాడు. ఇక చింటూ సుగుణమ్మ అయితే హాస్పిటల్కి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత డాక్టర్ వచ్చి కట్లు విప్పుతాడు. ఇక వెంటనే చింటూ రోహిణిని చూసి అమ్మా అని చెప్పేసి ఆప్యాయంగా పిలుస్తూ ఉంటాడు. రోహిణి సుగుణమ్మ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలో ఒక్కసారిగా బాలు మీనా అయితే లోపలికి వస్తారు. వాళ్ళిద్దరిని చూసిన రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే బాలు అయితే ఏంటి పార్లరమ్మా ఎక్కడున్నావేంటి అని చెప్పంగానే, అంటే మేనేజర్ ఒకసారి నన్ను రమ్మన్నారు అని చెప్పేసి కవర్ చేస్తుంది రోహిణి. అవును నేను అమ్మాని పిలుస్తున్నాడు కదా చింటూ అని చెప్పేసి మీనా అంటే, ఇక వెంటనే రోహిణి అయితే మళ్ళీ షాక్ అయిపోతూ ఉంటుంది. మరి వీళ్ళత్తకి ఫోన్ చేశారా, అదే ఆవిడెక్కడో దుబాయ్లో ఉంది కదా అని చెప్పేసి అంటూ ఉంటే, చేశాను బాబు, ఇప్పుడు ఫోన్ ఎత్తట్లేదు, ఎందుకంటే వాళ్ళకి నైట్ షిఫ్ట్ ఉంటుంది కదా, నేను ఉదయం మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పేసి సుగుణమ్మ అయితే అంటూ ఉంటుంది. వీళ్ళత్త అక్కడెవరినో పెళ్లి చేసేసుకుని సుఖంగా ఉండే ఉంటుంది, అందుకే చింటూని అంతగా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే రోహిణి అయితే అలా ఎందుకు అనుకోవాలి బాలు, తను ఏ పరిస్థితిలో ఉందో నీకేమైనా తెలుసా ఏంటి అని అంటుంటే, ఏంటి పార్లరమ్మా వాళ్ళ అత్తనంటుంటే నువ్వెందుకు అంతలా బాధపడిపోతున్నావు అని చెప్పేసి బాలు అయితే అంటాడు.